దసరా వేడుకలంటే ముందుగా అందరికీ విజయవాడ గుర్తొస్తుంది. కానీ విజయదశమి రోజు ఓ ప్రాంతంలో జరిగే ఉత్సవాలను చూస్తే పూనకాల లోడింగ్ అని చెప్పాల్సిందే. కలకత్తాలో శక్తిపటాల ఊరేగింపు తర్వాత ఆ స్థాయిలో అమరావతి రాజధాని సమీపంలో ఉండే పట్టణంలో ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. అసలు ఆ ప్రాంతం ఎక్కడుంది? శక్తిపటాల ఊరేగింపు ఉత్సవాల ప్రత్యేకతపై let's watch this story.
Krishna జిల్లా machilipatnam ప్రాంతం ఆధ్యాత్మికతకు పుట్టినిల్లు. సంక్రాంతి, ఉగాది, దసరా, దీపావళి ఇలా ఏ పండుగనైనా బందరు ప్రజలు కలిసికట్టుగా నిర్వహించుకుంటారు. ముఖ్యంగా దసరా వస్తుందంటే చాలు శక్తిపటాల సందడి మొదలవుతోంది. దేశంలో కోల్కతా తర్వాత అంతే గొప్పగా అద్భుతంగా machilipatnam శక్తిపటాల ఊరేగింపు కన్నుల విందుగా ప్రజలు జరుపుకుంటారు. కేవలం సాంప్రదాయం భక్తితోనే కాకుండా శక్తిపటాల ఊరేగింపు కళాత్మకత మిళితమై ఉంది. శక్తిపటాల ప్రదర్శనను వీక్షించేందుకు బందరు ప్రజలే కాకుండా చుట్టుపక్కల జిల్లాల నుంచి వేల సంఖ్యలో భక్తులు వస్తున్నారంటే ఉత్సవాలకు ఎంతటి ప్రాధాన్యం ఉందో అర్థం చేసుకోవచ్చు. శక్తిపటాల నేపథ్యం, చరిత్రను ఒకసారి పరిశీలిస్తే పద్దెనిమిదవ శతాబ్దంలో మిలిటరీలో పనిచేసిన బొందలి బుద్ధుసింగ్ ఈ సాంప్రదాయాన్ని ప్రారంభించినట్లు చరిత్రకారులు చెప్తున్నారు. అప్పటి నుంచి ఈ ఆచారం తరతరాలుగా కొనసాగిస్తూ ప్రస్తుతం నాలుగో తరానికి చెందిన రవికుమార్ సింగ్ ఆధ్వర్యంలో ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ఓ కుటుంబం తీసుకువచ్చిన సాంప్రదాయాన్ని నాలుగు తరాలుగా machilipatnam వాసులు సాంస్కృతిక వారసత్వాన్ని నిలబెట్టడం విశేషం. ఉత్సవాల సమయంలో శక్తి పటాలను ప్రత్యేకంగా తయారు చేస్తారు. పటాలను ప్రత్యేకంగా సురగాని సుబ్రహ్మణ్యం అనే కళాకారుడు రూపొందిస్తారు. అమ్మవారి రూపాలను పటాలపై అద్భుతంగా చిత్రీకరిస్తారు. గాజులు, పూసలు, రంగురంగుల వర్ణాలతో అలంకరించిన ఆ పటాలను చూసిన వారు మంత్రముగ్ధులవ్వక తప్పదు. ఏటా వినాయక చవితి అనంతరం శక్తి పటాలను ఓ శుభముహూర్తంలో బయటకు తీసి రంగులు వేసేందుకు బందరులోని కోదండరామాలయానికి తీసుకువెళతారు. అక్కడ అర్చనల అనంతరం పటాలపై అమ్మవారి రూపం వేసి సిద్ధం చేస్తారు. ఆ తరువాత పటాలను శక్తిగుడికి తీసుకువచ్చి కలశస్థాపన చేసి ఉత్సవాలను ప్రారంభిస్తారు. అలా ప్రతి దశలోనూ ఆచార సాంప్రదాయాలను పాటించడంలో అత్యంత శ్రద్ధ వహిస్తారు.
దసరా చివరి రోజున తెల్లవారుజామున పట్టణంలోని అన్ని శక్తి పటాలు కోనేరు సెంటర్ వద్ద చేరతాయి. వందలాది కళాకారులు యువత వాయిద్యాల నడుమ శక్తి పటాలతో నాట్యాలు చేస్తూ అద్భుత దృశ్యాన్ని సృష్టిస్తారు. ఆ సమయంలో పట్టణమంతా భక్తి జ్వాలలతో కళకళలాడుతుంది. వేలాదిగా తరలివచ్చిన ప్రజలు ఈ ఘనక్షణాన్ని వీక్షించి ఆనందిస్తారు. శక్తిపటాల ఊరేగింపులో యువత వేషధారణ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. నల్ల వస్త్రాలు ధరించి అమ్మవారి వేషధారణలో గాజులు పారాణి ధరించి వీధుల్లో తిరుగుతారు. వాయిద్యాల గర్జనలు, డోలు మోతలు, పాటలతో యువత కదం తొక్కుతుంటే ఆ వాతావరణం ఒక్కసారిగా ఎంతటి వారికైనా ఉత్సాహాన్ని తెప్పిస్తుంది. ఇది కేవలం ఊరేగింపు మాత్రమే కాదు, ఒక సామూహిక ఉత్సవంగా యువత ముందుండి వేడుకలు జరిపించటం విశేషం. అందుకే దసరా వచ్చిందంటే చాలు భక్తి, సాంప్రదాయం, సంస్కృతి, వినోదం ఈ నాలుగింటిని కలగలిపి బందరు ప్రజలు శక్తిపటాల ఊరేగింపు ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు.